Welcome to Politikos. Ghatkesar municipal పరిధిలోని ఏదులాబాద్ గ్రామంలో Bhu Bharathi చట్టంపై అవగాహన సదస్సు నిర్వహిస్తున్నారు. ఆ సదస్సు వివరాలను మనము తెలుసుకుందాం.
అంజమ్మ నా పేరు, ఏదులాబాద్ మాది. దేవేంద్ర గౌడు మాకు అప్పుడు పట్టా కాగితాలు ఇచ్చిండు. ఇప్పటి వరకు మాకు పాస్బుక్లు ఎవడు ఇవ్వలేదు.
నా పేరు అనిల్ కుమార్, మాది ఏదులాబాద్ గ్రామం. మా అమ్మగారి పేరు మీద కొంత దేవేందర్ సార్ గారు మంత్రిగా ఉన్నప్పుడు 1994లో అప్పట్లోనే మాకు పట్టా పుస్తకం ఇచ్చే జరిగింది. ఒక్కొక్కరికి 35 గుంటల కింద పట్టా పుస్తకం ఇవ్వడం జరిగింది. 30 సంవత్సరాల సంది ఆ పట్టా పుస్తకాలతోటి మేము ఆ భూమిని దున్నుకొని మాకు అదే జీవనోపాధి, ఆ జీవనం మేము వ్యవసాయం చేసుకుంటున్న దానిపైన ఆధారపడి బతుకుతున్నాము. పట్టా పుస్తకాలు ఉన్నాయి కానీ మాకు మాత్రము పాస్బుక్లు మాత్రం ఇస్తలేరు. దానివల్ల మేము దానికి ఏమైనా అప్లై చేసుకుందామని కానీ గవర్నమెంట్ నుంచి వచ్చే ఏమైనా బెనిఫిట్స్ కానీ మేము ఆ పాస్బుక్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాము. కాబట్టి 30 ఏళ్ళ సంది తిరుగుతున్న మాకు ఈ అధికారుల నిర్లక్ష్య ధోరణి వల్ల ఇంతవరకు అయితే పాస్బుక్లు వస్తలేవు. దయచేసి ఇప్పటికైనా ఈ వచ్చిన కొత్త Bhu Bharathi చట్టంలో చేర్చైన దాని మా యొక్క సమస్యను పరిష్కరించి మా అందరికీ పాస్బుక్లు ఇవ్వాల్సిందిగా మీ అందరినీ వేడుకుంటున్నాము. దీనికి సాయం చేయాల్సిందిగా మీడియా వారిని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాము.
నా పేరు నరసమ్మ, మాది పోతరాజుగూడెం. మా భూమి సిలింగ్ భూమి చేసుకుంటున్నాం. ఆ భూమిలో ఇంతవరకు మాకు పట్ట కాగితాలు రాలేదు. ఖాళీ పేపర్లే ఉన్నాయి, సర్వే నెంబర్లు ఉన్నాయి. మాకు పట్ట కాగితాలు రావాలి. 30 మందిమి.
ఈరోజు Bhu Bharathi చట్టం మీద అవగాహన సదస్సు కలెక్టర్ గారు రావడము, ఆర్డీ వారు, జేసీ గారు, లోకల్ నాయకులందరూ వచ్చారు. రైతులందరూ హైదరాబాద్లో ఉన్నటువంటి రైతులు ఈ ప్రాంతంలో కూడా గతంలో ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంలో మా గ్రామంలో దాదాపు 400-500 సర్వే నంబర్లో కుటుంబాలలో ఎక్కువ తక్కువ రాయడం, దానివల్ల నష్టం జరిగింది. ప్రభుత్వ భూములు కూడా అన్యాక్రాంతమైనటువంటి గతంలో రాజకీయ నాయకులు, పెద్దలు ఇటువంటి వాళ్ళ కొన్ని అవకతలు జరిగినట్టుగా మా అందరూ కూడా తెలుసు. ఎస్సీలకు సంబంధించినటువంటి భూములు కూడా ఈ సందర్భంగా వాళ్లకు పాస్బుక్లు వచ్చేటట్టు ఏదైతే మాదారంలో మాలలకు సంబంధించింది, మాదిగలకు సంబంధించినటువంటి హైదరాబాదు రైతులకు వాళ్ళకు ఎన్నో దేవేందర్ గౌడు, మల్లారెడ్డి గారు, ఎంతోమంది మంత్రులకు, ఎమ్మెల్యేలకు మనం ఇచ్చిన ఆ సమస్య అట్లాగే ఉంది. ఇప్పుడైనా వాళ్ళకు న్యాయం చేయాలని Bhu Bharathi చట్టం మేము సమర్థిస్తూ ఉన్నాం. అందులో ఉన్నటువంటి లోపాలను సరిదిద్ది నిజమైనటువంటి రైతులకు న్యాయం చేయాలని పేదవాళ్ళు, రైతులు కార్మికులు, కర్షకులు ఎవరైతే భూమి కొనుక్కున్నటువంటి పేదవాళ్ళు కూడా కొనుక్కున్నారు, అలాంటి వాళ్ళు కూడా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. అన్నదమ్ముల మధ్య అక్క చెల్లెళ్ళకు ఉన్నటువంటి ల్యాండ్స్ నేనే బాధితుని. ఒక 45 సంవత్సరాల రాజకీయ నాయకునిగా ఉన్నటువంటి నాకే అన్యాయం జరిగింది. చట్టం నేను మంత్రి గారికి కూడా చెప్తే తప్పకుండా నీకు కలెక్టర్ ఇంటికి వచ్చి మీకు చేస్తాడని చెప్పాడు మీటింగ్లో. పోయింది. రాజకీయ నాయకులు అడిగాను, చూస్తూ ఉన్నాను. ఇప్పుడు ఆ చట్టం ఏదైతే ఉందో ప్లాట్స్ కూడా అవుతున్నాయి. నాకేం లేదు, ఎక్కువ అవసరం లేదు. నాకు 2 ఎకరాల 2 గుంటలు నాది. పట్టువారి ఆనాడు 41 సర్వే నంబర్ ఏదైతే ఉందో అది నా ల్యాండ్ను మా వాళ్లకు పాలోల రిజిస్ట్రేషన్లో మా అన్నయ్యకు విఠల్ సరళ గారికి చేయడం జరిగింది. ఆ 41 సర్వే నంబర్ ఇప్పుడు ఎవరికి ఉంది? ఆ సర్వే నంబర్ను వేరే వాళ్ళకి చేయకుండా ఏదైతే నాకు అన్యాయం జరిగిందో వాళ్ళు నాకు చేయాలని అధికారులను కోరడం జరిగింది. అలాగే ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, రజకులు కానీ, ముదిరాజులు కానీ, కుటుంబ సభ్యులకు ఇక్కడ ఉన్నటువంటి మా కులస్తులకు ఇక్కడ ఇచ్చినటువంటి ల్యాండ్లో ఏమైనా అవకతవకలు ఉంటే ఆ కుల సంఘాలకు నాయకులు మీ వద్దకు వస్తారు, అధికారులు వాళ్ళు ఎంబడే స్పందించి ప్రజలకు న్యాయం చేయాలని. ఎందుకంటే పేద ప్రజలు వాళ్ళకు పైరవీలు తెలియక ఏ నాయకుడు వచ్చినా ఏ 20-30 ఏళ్ళ నుంచి నేనే ఎన్నో మెమొరండాలు నా ఊర్లో ఇప్పించాను. కాబట్టి పేద ప్రజలకు bhu Bharathi చట్టం నేను సమర్థిస్తూ ఉన్నాను. ఎందుకు సమర్థిస్తున్నాను? మంచి చేయాలని సమర్థిస్తూ ఉన్నాను, మంచి జరగాలని సమర్థిస్తున్నాను. మంచి జరిగినప్పుడు నేను పూర్తిగా నాలాంటి వాళ్ళు సహకరిస్తారని చెప్పని నేను మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ ప్రాంతంలో మా ప్రజలకు న్యాయం జరిగేటట్టుగా 4 మండలాల్లో 4 ఊర్లలో ఉన్న ప్రజలకు న్యాయం జరగాలని కోరుతున్నాను. భారత్ మాతాకి జై. అలాగే ఏదైతే ఈ రైతుల ద్వారా నేను ఈ రైతు సంఘం వేదిక ద్వారా రైతులందరూ రైతు లేనిదే రాజ్యం లేదు, భోజ్యం లేదనేటువంటి ఏదైతే స్లోగన్ ఉందో, జై కిసాన్ జై జవాన్, భారత్ మాత ముద్దుబిడ్డలైనటువంటి సైనికులకు మనము మద్దతు ఇవ్వాలని చెప్పని రేపు జరగబోయే నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయానికి యావత్ ప్రజలందరూ కూడా ఈ రైతుల తరఫు నుండి మద్దతు ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను.
ఈరోజు bhu Bharathi చట్టము మరియు రూల్స్ గురించి మనం ఘట్కేసర్ మండలంలో ఏర్పాటు చేసుకున్న అవగాహన సదస్సుకి విచ్చేసిన జేసీ గారు, ఆర్డీఓ గారు, ఏసీపీ గారు, గౌరవ ప్రజాప్రతినిధులు, రైతులు, రైతు నాయకులు మరియు పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారం. మనకి ఇందాక ఆర్డీఓ గారు, జేసీ గారు కూడా చెప్పారు, మనకి ఒకప్పుడు ఆర్ఓఆర్ చట్టం ఉండేది. పాత ఆర్ఓఆర్ చట్టము రూల్స్ 71లో 1971లో చట్టం వచ్చింది, 89లో రూల్స్ వచ్చినాయి. ఆ చట్ట ప్రకారమే అందరికీ కూడా పాస్బుక్లు ఇవ్వటము, తర్వాత విరాసత్తులు చేయడం కానీ మ్యూటేషన్లు చేయడం కానీ చేయడం జరిగింది. మనకి 2020 సంవత్సరంలో వాటన్నిటినీ ఓవర్ రైడ్ చేస్తూ ఒక ధరణి చట్టం తీసుకురావడం జరిగింది. కాకపోతే ధరణి చట్టం వల్ల చాలా మంది రైతులు అందరూ కూడా ఇన్ఫాక్ట్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో కొంత, కొంతమందికి చిన్న బాధ ఉండొచ్చు, కొంతమంది పెద్ద బాధ ఉండొచ్చు. ధరణి చట్టం వల్ల ఎంతో కొంత ఇబ్బందులు గురైనారు. ఆ ఇబ్బందుల్ని రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చెప్పుకోవడం జరిగింది, కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ తహసీల్దార్ కానీ. కానీ వాటిని సాల్వ్ చేసే అవకాశం కూడా చట్టం మనకి ఎక్కువ స్థాయిలో కల్పించలేదు. ఒకవేళ తెలిసి జరిగినా తెలియక జరిగినా సిస్టంలో కాబట్టి ఎంతో కొంత మిస్టేక్ జరిగి ఉండొచ్చు. ఒకవేళ కావాలని చేసిన మిస్టేక్ అయినా, కింద అధికారి కావాలని చేసిన మిస్టేక్ అయినా కూడా పై అధికారి కరెక్ట్ చేయాలంటే ధరణి చట్టం మనకు అవకాశం ఇవ్వలే. ఒకవేళ తెలియక సిస్టంలో ఎవరో ఇందాక చెప్తున్నారు ఒకళ్ళ పేరు బదులు ఇంకొకళ్ళ పేరు పడింది అనేది, పడిందాన్ని కరెక్ట్ చేయడానికి కూడా మనకి ధరణి చట్టం రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా అవకాశం ఇలా అందరినీ కూడా సివిల్ కోర్టుకు వెళ్ళమని చెప్పేవాళ్ళము. కానీ వాటన్నిటిని అధిగమిస్తూ మనకు ప్రస్తుతం bhu Bharathi చట్టము ఈ ప్రభుత్వం జనవరిలో తీసుకురావడం జరిగింది. ఈ చట్టం కూడా అందరి స్టేక్ హోల్డర్స్ అందరి కన్సల్టేషన్ తో డీటెయిల్ డిస్కషన్ చేసి చట్టం తీసుకురావడం జరిగింది. చట్టం తీసుకురావడమే కాకుండా 4 నెలల్లోనే రూల్స్ కూడా పబ్లిష్ చేయడం జరిగింది మనకి ఏప్రిల్ 14వ తారీఖు. సో దీని ద్వారా ప్రస్తుతము రెవెన్యూ డిపార్ట్మెంట్ కి ప్రతి రైతుకి, ఎవరైతే రైతు కానీ భూ ఆసామి కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ప్రాబ్లంలు సాల్వ్ చేసే అధికారము రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. దాన్ని మనం ఉన్న రైతులందరికీ చెప్పే ఉద్దేశమే ఈ అవగాహన కార్యక్రమాలు. ఇందా జేసీ గారు చెప్పినట్టు ఇది అవగాహన కార్యక్రమం మాత్రమే. దీంట్లో కూడా కొద్దిమంది రైతులు వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకున్నారు. మనకు ఎట్లాగూ మే నెల జూన్ నెలలో ప్రతి విలేజ్ లో, ఇప్పుడు మండల లెవెల్లోనే అవగాహన సదస్సు చేస్తున్నాము. మే జూన్ లెవెల్ మండలాల్లో మే జూన్ నెలల్లో ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో తహసీల్దార్ స్థాయి అధికారి మీ గ్రామానికే వచ్చి రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికే ఇప్పుడు పైలట్ గా 4 మండలాల్లో రాష్ట్రంలో వేరే జిల్లాల్లో జరుగుతుంది. అలానే మన జిల్లాలో కూడా మే జూన్ నెలలో కంపల్సరీగా ప్రతి మండలము ప్రతి విలేజ్ లో అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తాము. ఆ అవగాహన సదస్సులు ఏర్పాటు చేసినప్పుడు ప్రతి రైతు నుంచి వాడి ప్రాబ్లం ఏమైతే ఉన్నాయో అవి అప్లికేషన్ ఫ్రీగా తీసుకుంటుంది రెవెన్యూ డిపార్ట్మెంట్. తీసుకొని దాన్ని తప్పనిసరిగా bhu Bharathi చట్టము రూల్స్ కి అనుగుణంగా ఆ ప్రాబ్లమ్ని అక్కడికక్కడే సాల్వ్ చేసేట్టు అన్ని చర్యలు తీసుకోబడతాయి. ఒకవేళ అక్కడికక్కడే సాల్వ్ చేయలేని ప్రాబ్లం ఏమైనా ఉంటే ఆ తర్వాత కొన్ని రోజుల్లో చట్టం అనుసరించి, ఎందుకంటే ఈ చట్టము ఇంతకుముందు ధరణిలో ఏమైందంటే ధరణి వెబ్సైట్ లో ఎవరు అప్లికేషన్ పెట్టుకుంటే అక్కడున్న రైతుకి నోటీస్ ఇవ్వకుండా కరెక్షన్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలా కాకుండా bhu bharathi చట్టంలో అందరికీ, ఆ రైతుకి ప్లస్ ఆ భూమి మీద హక్కులున్న అందరికీ కూడా నోటీసులు ఇచ్చి ప్రాపర్ గా డిస్పోజ్ చేసి ఈ ఎవరికి ప్రతి ఒక్క ప్రాబ్లమ్ ని పర్మనెంట్ గా సొల్యూషన్ క్రియేట్ చేయడమే ఈ bhu bharathi చట్టం యొక్క ఉద్దేశం. అది మనం మే జూన్ నెలల్లో అన్ని విలేజ్ల్లో కూడా తప్పనిసరిగా చేస్తాము. అలానే ఇందాక కొన్ని ప్రాబ్లంలు చెప్పారు, కరెక్షన్స్ ఉన్నాయి అనేది. కరెక్షన్స్ ఎవరెవరికైతే ప్రాబ్లం ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఆన్లైన్ రికార్డులో ఏ ప్రాబ్లం అయినా ఉండని, ఆ ఉన్న రికార్డు తప్పు ఉందని ఉండనివ్వండి, లేకపోతే అందులో పేరు తప్పు ఉంది, లేకపోతే ఎక్స్టెంట్ తప్పు ఉంది, లేకపోతే ఇంకేదన్నా కరెక్షన్ నేచర్ తప్పు ఉందని ఏ కరెక్షన్ అయినా కూడా చేసుకోవడానికి మనకి చట్టం అధికారం ఇచ్చింది. అలానే అసలు మా పేరే ఎక్కలేదు, మాకు పాస్బుక్ ఉంది, పాత పాస్బుక్ ఉంది, పహాణీలో మా పేరు ఉంది, మాకు ఉండాలి పాస్బుక్, కానీ ధరణిలోకి ఎక్కలేదు వెబ్సైట్లో కంటే వారందరూ కూడా అప్పీల్ చేసుకోవడానికి సంవత్సరం వరకు మనకి టైం ఇవ్వడం జరిగింది. ఆ చేసిన ప్రతి అప్పీల్ని కూడా కరెక్ట్ చేయడానికి ఆర్డీఓకి కలెక్టర్కి అధికారాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి వచ్చే కొన్ని రోజుల్లో ఇంకా ఇంకా ఇక్కడ కొద్దిమంది వచ్చారు, మిగతా విలేజ్ లో మిగతా రైతులకు కూడా ఈ అవగాహన మనం రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసినప్పుడు ఇంకా బాగా తెలుస్తుంది. సో అందరూ చేసుకున్న అప్లికేషన్, ప్రతి అప్లికేషన్ కూడా మనము డిస్పోజ్ చేస్తాము. ఎక్కడైతే ఆర్ఎస్ఆర్ వేరియేషన్స్ అని ఉన్నాయన్నారో ఆర్ఎస్ఆర్ వేరియేషన్ మీ అందరికీ తెలుసు. ఇంతకుముందు పట్వారీ ఉన్న ల్యాండ్ కంటే ఎక్కువ రావచ్చు. సో ఎవరిది తీయాలో ఇప్పుడు ఆ సర్వే నెంబర్లో మీ అందరికీ ఇప్పుడు పహాణీలు ధరణి చట్టంలో ప్రైవసీ అనే ఆప్షన్ ఇచ్చి దాచిపెట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. మనకి bhu Bharathi యాక్ట్, bhu Bharathi రూల్స్ వచ్చిన తర్వాత అందరి భూములు అందరికీ కనపడతాయి. పహాణీలు, పాత పహాణీలు అన్నీ కూడా అందరికీ కనపడతాయి. కాబట్టి ఆ సర్వే నెంబర్లో ఒక అనుకుందాం ఒక 10 మంది రైతులు ఉన్నారు, ఎవరికి ఎక్కువ పడిందో ఓకే మీకు తెలుసు. ఎందుకంటే అక్కడ భూమి వ్యవసాయం చేసే వాళ్ళందరికీ తెలుసు ఎవరికి ఎంత భూమి ఉండాలి. ఒకవేళ పొరపాటున ఒకళ్ళకి 5 గుంటలు ఎక్కువ పడింది, ఒక 10 గుంటలు ఎక్కువ పడింది ఒకళ్ళకనంటే అది చెప్తే ఆ రైతుకి మనం ఇన్ఫార్మ్ చేసి, ఎందుకంటే చట్టం కంపల్సరీగా అతనికి నోటీస్ ఇచ్చి తీయమంటుంది. సో అతనికి నోటీస్ ఇచ్చి మీకు యాక్చువల్గా ఎకరం ఉండాలి, మీకు ఎకరం 10 గుంటలు పడిందని అతనికి నోటీస్ ఇస్తే అతను కూడా ఒప్పుకుంటాడు. ఎందుకంటే అతని భూమి మీద ఎకరమే ఉంటే ఎకరం 10 గుంటలు పేపర్ మీద పెట్టుకుని ఏం చేసుకుంటాడు? ఓకే, తర్వాత అయినా లీగల్ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి అతను ఒప్పుకుంటాడు. ఆ 10 గుంటలు తీస్తే అది ఎవరికి ఎక్కించాలో వాళ్ళకి ఎక్కించే పాసిబిలిటీ ఉంటుంది. సో ఈ అవకాశాన్ని bhu bharathi చట్టం ఇచ్చింది కాబట్టి దాన్ని వినియోగించుకోవాలని నా రిక్వెస్ట్. సో ఇందాక జేసీ గారు చెప్పినట్టు ఎట్లాగో మనం మే జూన్ నెలలో విలేజ్ విలేజ్ కి రెవెన్యూ సదస్సుల కోసం వస్తాము. సో అప్పుడు మనము ఆ రోజు రైతులు ఇచ్చిన ప్రతి రిక్వెస్ట్ ని కూడా సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం. Thank you.
సమాజంలో రైతుది చాలా గొప్ప పాత్ర.
అలాంటి రైతును మన భారతదేశంలో గౌరవంగా అన్నదాత అని అంటాము. అన్నదాత అంటే ఆహారాన్ని ఉత్పత్తి చేసేవాడు. మరి నేడు ఈ అన్నదాత అనేక భూ సమస్యలతో సతమతమవుతున్నాడు, ఆవేదన చెందుతున్నాడు, ఆందోళన పడుతున్నాడు. ఈ bhu bharathi చట్టం ద్వారానైనా ఈ అన్నదాతకు న్యాయం జరగాలని మనము కోరుకుందాం. కెమెరామెన్ సుధాకర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.